పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమగల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము మంగళవార్త మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఈ యొక్క మంగళవార్త మహోత్సవాన్ని లూకా శుభవార్త 1వ అధ్యాయము 26వ వచనం నుండి 38వ వచనం వరకు మనం చదివినట్లయితే, ఈ యొక్క మంగళవార్త ఉత్సవాన్ని జరపడానికి కావలసినటువంటి ఒక గొప్ప అంశాన్ని మనం ధ్యానించబోతూ ఉన్నాం. తదుపరి ఆరో మాసమున దేవుడు గబ్రియేలు దూతను గలిలయ సీమ యందలి నజరేతు నగరమునకు పంపెను. ఆ దేవదూత దావీదు వంశస్థుడగు యోసేపునకు ప్రదానం చేయబడిన కన్యక యొద్దకు పంపబడెను. ఆమె పేరు మరియమ్మ. దేవదూత లోపలికి వచ్చి ఆమెతో, అనుగ్రహ పరిపూర్ణురాలా, నీకు శుభము, ఏలిన వారు నీతో ఉన్నారు అనెను. మరియమ్మ ఆ పలుకులకు కలత చెంది ఆ శుభవచనము ఏమిటో అని ఆలోచించుచుండగా దేవదూత, మరియమ్మ, భయపడకుము, నీవు దేవుని అనుగ్రహమును పొందియున్నావు. ఇదిగో, నీవు గర్భము ధరించి కుమారుడను కనెదవు. ఆ శిశువును యేసు అని పేరు పెట్టుము. ఆయన మహనీయుడై మహోన్నతుని కుమారుడని పిలువబడును. ప్రభువగు దేవుడు తండ్రి అయిన దావీదు సింహాసనమునకు ఆయనకు ఇచ్చును. ఆయన సర్వదా యాకోబు వంశీయులను పరిపాలించును. ఆయన రాజ్యమునకు అంతమే ఉండదు అనెను. అంతట మరియమ్మ, నేను పురుషుని ఎరుగను కదా, అది ఎట్లు జరుగును అని దేవదూతను ప్రశ్నించెను. అందుకు ఆ దూత ఇట్లు పలికెను, పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును. అందుచేత ఆ పవిత్ర శిశువు దేవుని కుమారుడు అని పిలువబడును. నీ చుట్టమగు ఎలిజబెతమ్మను చూడుము, ఆమెకు వయసు మళ్ళినది కదా, గొడ్రాలై ఆమె గర్భము ధరించి ఇది ఆరవ మాసము. ఎలైనా దేవునికి అసాధ్యమైనది ఏదియూ లేదు. అంతటా మరియమ్మ, ఇదిగో, నేను ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను. అంతటా ఆ దూత వెళ్ళిపోయెను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మంగళవార్త మహోత్సవం అనేది క్రీస్తు ప్రభువు పుట్టుకకు ఒక గొప్ప నిదర్శనం. ఎందుకంటే ఈరోజు మంగళవార్త మహోత్సవం అనేది ఆ దేవదూత వచ్చి ప్రభు యొక్క పుట్టుకను గురించి ఆ తల్లికి చెప్పేటప్పుడు ఆ తల్లి మరి ఆ యొక్క మంగళవార్తని విన్న తర్వాత దేవుని యొక్క నిర్ణయానికి శిరసా వహించి తను ఆ యొక్క కార్యానికి ఒప్పుకున్నది. మీరు సృష్టిలో చూసినట్లయితే ఏ బిడ్డ కూడా తన పుట్టుక కోసం తల్లిని ఎన్నుకోవటం కానీ, లేదా ఏ తల్లి అయినా తన బిడ్డని ఎన్నుకోవటం కానీ ఈ ప్రపంచంలో ఎప్పుడూ జరగలేదు, ఇక జరగబోదు. కానీ మరియ తల్లిని ఆ దేవుడు తన తల్లిగా ఎన్నుకున్నారు. ఆ తల్లి ఆ బిడ్డని తన కుమారునిగా అంగీకరిస్తూ దేవుని నిర్ణయాన్ని శిరసావహిస్తున్నది. ఇది ప్రపంచంలో జరిగిన మొట్టమొదటి అద్భుత కార్యము, దేవుని యొక్క రక్షణ ప్రణాళికలో మొట్టమొదటి మెట్టు. అయితే దేవుడు మరియని ఎన్నుకుని తన ఏకైక కుమారుని మనుష్యావతారానికి మరి ఆమెను పాత్రగా ఉండటానికి పవిత్రాత్మ శక్తితో ఆమెను అభిషేకిస్తూ ఉన్నారు. దేవుని ప్రత్యేకమైన మరి జోక్యం వల్లనే కన్య మరియమ్మ గర్భము ధరిస్తూ ఉన్నది. పవిత్రాత్మ నీపై వేంచేయును, సర్వోన్నతుని శక్తి నిన్ను ఆవరించును, మానవులకు అసాధ్యమైనది దేవుని యొక్క అద్భుతమైన దైవిక శక్తి ద్వారా సాధ్యమవుతుందని. దేవునికి కావలసినది ఏమిటి అని మనం ప్రశ్నించుకుంటే షరతులు లేని మానవ సహకారం. అందుకే ఆమె ఎటువంటి షరతు పెట్టలేదు, తను దేవుని యొక్క అంగీకారానికి తల వంచినది. అలాగే ఈరోజు పౌలు గారు ఈ విషయాన్ని అసాధారణమైనటువంటి దైవశక్తిగా మనకు వివరిస్తూ ఉన్నారు. మానవ జీవితాలలో ఒక దైవిక శక్తి పనిచేస్తూ ఉన్నదని మరి రెండో కొరింథీయులకు రాసిన లేఖ 10వ అధ్యాయము 3-4 వచనాల్లో మనం చదువుతున్నాం. ఆ శక్తి ఫలితంగా ఒక వ్యక్తి దేవుని హస్తంలో అన్ని మరి సత్కార్యాలకు మరి ఉపయోగకరమైనటువంటి పాత్రగా మార్చబడుతున్నాడు. రెండో తిమోతి 2వ అధ్యాయం 20 నుండి 21 వచనాలు చూస్తే, మరొక మాటలో చెప్పాలంటే దేవుని ఉన్నతమైన మహిమార్థమైన దానిని అభిషేకం అని మనము పిలుస్తాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ మంగళవార్త మహోత్సవము మానవ చరిత్రలో ముఖ్యమైన రోజు. స్త్రీత్వంలో రెండో వ్యక్తి అయిన యేసుక్రీస్తు మానవ రూపం ధరించబోతూ ఉన్నాడు. అదే కన్య మరియమాత దేవుని చిత్తానికి విధేయించి లోకరక్షకుడైన క్రీస్తుని తన గర్భాన్ని మోస్తూ ఉన్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రోజు నుంచి 9 నెలల తర్వాత ప్రభు యొక్క పుట్టుక జరుగుతూ ఉన్నది. కొంతమంది అడుగుతూ ఉన్నారు, క్రిస్మస్ పండుగ మరి డిసెంబర్ 25న ఎందుకు జరుపుకుంటున్నారు అని. క్రిస్మస్ పండుగ డిసెంబర్ 25 జరుపుకోమని మీ బైబిల్లో ఉన్నదా అని అడుగుతూ ఉన్నారు. వారికి నా సమాధానం ఒక్కటే, మరియమాతకి ఈరోజు దేవుడు ఇచ్చిన సందేశాన్ని అనుసరించి ఆ 25వ తారీఖు నుండి 9 నెలలు మీరు లెక్కేసుకుంటే డిసెంబర్ 25 వస్తుంది. కాబట్టి ఆ రోజు మనము క్రైస్తవులుగా క్రీస్తు జననాన్ని మనము జరుపుకుంటూ ఉన్నాం. ఇది సత్యము, దీన్ని ఎవరూ కాదనలేరు. కాబట్టి క్రిస్మస్ పండుగ డిసెంబర్ 25 జరుపుకోవటానికి మొదటి మెట్టే ఈ మంగళవార్త మహోత్సవము. అదేవిధముగా మరియ తల్లిని కొనియాడటం ద్వారా మోక్షానికి పోవటానికి మనము బాటలో వేసుకుంటూ ఉన్నాము. ఆ మంగళవార్త మహోత్సవాన్ని, ఆ మంగళవార్త జపాన్ని మనము ప్రార్థిస్తూ ఉన్నాం. కొంతమంది అడుగుతూ ఉన్నారు, మీరు మరియమ్మ గారిని పూజిస్తూ ఉన్నారని. మనము ప్రత్యేకంగా ఆమెని పూజించట్లేదు, బైబిల్లో ఉన్న వాక్యాల్ని మనం ధ్యానిస్తూ ఉన్నాం. ఎలిజబెత్ అమ్మకి సందర్శించడం బైబిల్లో ఉన్నది, అలాగే దేవదూత యొక్క శుభవార్త బైబిల్లో ఉన్నది. ఇక రెండో భాగాన్ని ఆమెను మనం ప్రార్థించమని అడుగుతూ ఉన్నామే తప్ప మనం ఆమెని పూజించటలేదు. కనుక ఈ విషయాలను గమనించి మోక్షానికి చేరటానికి ఒక మెట్టుగా ఆమెను వాడుకుంటున్నామే తప్ప, ఆమె నుండి మనము ఆమె యొక్క ప్రార్థనని ఆశిస్తున్నామే తప్ప మనం ఆమెకేమీ ఇవ్వలేమనేది జగమెరిగిన సత్యం. కనుక ఈ యొక్క మంగళవార్త పండుగ మనందరికీ మంగళకరంగా ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.